హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు వచ్చేసాండి మరి కొత్త వీడియో అండి. ఏమంటారా, నిన్న గృహప్రవేశానికి వెళ్ళాను కదండి. అక్కడ మళ్ళీ ఇంకోటి పూజ అంతా కథ అంతా అయిపోయాకనండి పుట్టింటి వాళ్ళది బట్టలు పెట్టి ఇలా ఒడిబియ్యం పోస్తారటండి. వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళ మేనత్త మేనమామ అయితేనండి బట్టలు పెట్టండి ఒడిబియ్యం అయితే పోసారండి. ముందు అయితే బట్టలు పెట్టేశారండి. ఆ బట్టలు కట్టుకుని వచ్చాకనండి ఇలాగా ఒక ఐదుగురు చేత అయితేనండి ఒడిబియ్యం పో పోయిస్తారటండి. మాకు మా సైడ్ అయితే మాకు ఇలాంటివి ఉండవండి. ఆంధ్ర సైడ్ వడిబియ్యం అంటూను మాకు కూడా తెలియదండి, కొత్తగానే ఇక్కడే చూస్తున్నాను. ఇలాగా ఇలా వడిబియ్యంతో పాటండి ఇంకాని ఇంకా ఏదో సున్నిపిండిలు అంటండి, పిండిలు కూడా ఇస్తారటండి. సారి కింద సారి కింద పోస్తారట. పాపం ఆ టైంలో వాళ్ళ మమ్మీ డాడీ గుర్తొచ్చి పాపం చాలా బాధపడిందండి ఆవిడ. వాళ్ళ పుట్టింటి వాళ్ళు పోస్తారంట, కాకపోతే వాళ్ళ మే వాళ్ళ మేనత్త మేనమామ పోసారండి. ఇంత ఇలా ఉంటాయండి బంధాలంటేని. ఏ బంధం లేకపోయినా చాలా బాధే కలుగుతుందండి. మన బంధాలు అనేది ఎప్పుడు ఏ టైంలో వాళ్ళు ఉండవలసిన టైంలో వాళ్ళు లేకపోతే వాళ్ళ గురించి చాలా బాధపడతాం కదండి. పాపం ఆవిడ కూడా అలా బాధపడిందండి. వాళ్ళ అందరూ కూడా ముత్తైదువులు అందరూ ఐదుగురు వచ్చండి ఒడిబియ్యం పోసారండి. చాలా ఆనందంగా జరిగిందండి కార్యక్రమం. ఇలాగా మాకైతే ఉండదండి ఇలా వడిబియ్యం పోయడం అది. తర్వాత ఇలా వడిబియ్యం పోసేసాకనండి మనకి మంగళహారతులు ఇచ్చి పాటలు పాడతారటండి. అవి కూడా నేను వీడియోలో పెట్టానండి. మొత్తం వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనండి. ఇలాగా ఐదుగురు కూడా వడిబియ్యం అనేది పోసారండి. ఇవంట మళ్ళీ మంచి రోజు చూసి వండాలంటండి. వండి అందరికీ భోజనాలు పెట్టాలంట. ఇలా మంగళహారతులు ఇచ్చి పాటలు పాడాక డబ్బులు వేస్తారు.